హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన ఉగాది శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనము ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలనేది మేము ఈ వీడియోలో చూపిస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? మేము ఇప్పుడు వేప పూత తీసుకురావడానికి వేప చెట్టు దగ్గరికి మా గ్యాంగ్ తోలుకొని నేను వెళ్తున్నాను. రండి గ్యాంగ్, మా గ్యాంగ్ అది. ఓకేనా ఫ్రెండ్స్? వేప చెట్టు దగ్గరికి పోయి మేము పూత తెంపుకొస్తాం. ఇప్పుడు ఇప్పుడు మేము మా ఇంటికాడ ఉన్న గేటు ఓపెన్ చేసి బయటికి వెళ్తున్నాం వేప చెట్టు దగ్గరికి. చింటూబాయ్ కళ్యాణ్ కుమార్ వేప పూత కోసం ఎన్ని కష్టాలు పడుతుంది అండి ఇక్కడ వేప చెట్టు దగ్గరానికి. ఇదే వేప చెట్టు. ఈ వేప చెట్టు దగ్గరికి మనం వేప పూత కోసం వచ్చాము.
బాబాయ్
ఆ ఆ కొమ్మ పట్టుకో తెంపు. ఫ్రెండ్స్, వేప చెట్టు ఎక్కుతున్నాడు వేప పూత తెంపనిక మా అన్న కొడుకు. మంచిగా నాలుగైదు కొమ్మలు ఉండేవి, పూత ఎక్కువ ఉన్నాయి, దాని కొమ్మలు చూసి తెంపేసాయి. మా గ్యాంగ్ మొత్తం అక్కడ కూర్చున్నది. ఊపకండి, పూత రాలిపోతుంది, అట్నే పట్టుకోండి. మా పిల్లలు, మా గ్యాంగ్. ఓకేనా ఫ్రెండ్స్? మా గ్యాంగ్ తోటి ఈరోజు ఉగాది పండుగ చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఇంటికి వెళ్దామా? వెళ్ళి ఉగాది పచ్చడి రెడీ చేద్దామా? Okay okay done. మీద ఎప్పుడు కాషాయపు రంగు జెండా ఎగురుతూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు షడ్ రుచులు అంటే ఉగాది పచ్చడి ఎలా చేస్తాము. షడ్ రుచులు అంటే ఆరు రుచులు. ఆ ఆరు రకాల రుచులు ఏవేవో ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఒకటి చింతపండు, ఇది మొదటి రకం. రెండు బెల్లం తీపి, ఇది తీపి. చింతపండు ఏంటంటే పులుపు కాబట్టి ఇది. మూడు వేపపూత, వేపపూత ఎందుకు అంటే చేదు. మామిడికాయ, మామిడికాయ ఏంటంటే ఒగరు. తర్వాత మనకు కారం, ఇది కారం, కారం కారం అంటే ఘాటుగా ఉంటది. తర్వాత ఉప్పు, ఉప్పు అనేది మనకు ఉప్పు రూపంలోనే ఉంటది ఇది. కాబట్టి మొత్తం ఈ ఆరు రకాల షడ్రుచులను కలిపి మనం ఈ యొక్క ఉగాది పచ్చడి చేస్తాము. మనం ఇప్పుడు ఈ ఉగాది పచ్చడి ఈ ఆరు రకాలను తీసుకొని తయారు చేస్తున్నాం.
ఈ కాయ వెరైటీ ఉంది అప్పుడే.
ఇది చింతపండు రసము, ఇవి వేపపూత, ఇవి మామిడికాయల ముక్కలు,
మామిడికాయల ముక్కలు మరి ఉంటే బాగా కనిపిస్తుంది.
ఇది మనం తీపి కోసం బెల్లం వేస్తున్నాము.
ఇంకా వాటర్ పోతాంగా చాలా.
పెద్ద వెళ్దామా అని చెప్పిన. మంచిగా ఉంటే అయిపోతే
ఇప్పుడు లైట్గా కారం వేస్తున్నాము. పూడుగా మనం లైట్గా వేస్తున్నాము. ఎప్పుడెప్పుడు రెడీ అవుతుందామో అని ఎదురు చూస్తున్నారు మా గ్యాంగ్ మొత్తం. ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉగాది పచ్చడి రెడీ అయింది.
రెడీ.
ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూద్దాము.
అట్లా పోదా.
మా గ్యాంగ్ మొత్తం ఆ ఉగాది పచ్చడి కోసం వెయిట్ చేస్తుంది. ఇప్పుడు మేము కప్లో ఒక ఉగాది పచ్చడిని రెడీ చేసిన ఉగాది పచ్చడిని కప్పులో పోస్తున్నాము.
రసం కూడా
ఇప్పుడు ఇది ఉగాది పచ్చడి.
ఏం
మొత్తానికి ఉగాది పచ్చడి రెడీ అయింది. అందరికి గ్లాసులో పోసినాము. ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
నేను ఇస్తా, కూర్చోండి.
ఇప్పుడు మనం ఉగాది పచ్చడి నేను కూడా టేస్ట్ చేస్తా, ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
ఇక్కడ లేదురా నీ మాట.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, బాగుంది ఉగాది పచ్చడి.
పట్టినా.
మీరు కూడా ఉగాది పచ్చడి ఈ యొక్క పండుగకు ఉగాది పచ్చడి రెడీ చేసిందా చేస్తే కామెంట్ చేయండి, ఎలా ఉంది ఉగాది పచ్చడి. ఓకేనా? హలో, బాగుందా ఉగాది పచ్చడి? సూపర్.
మంచిగా సూపర్ అంట.
ఉందా? ఓకే, చోటా గ్యాంగ్, ఎలా ఉంది ఉగాది పచ్చడి?
సూపర్.
మన యొక్క వ్యూవర్స్ అందరికి ఈ యొక్క ఉగాది పచ్చడి శుభాకాంక్షలు చెప్పండి.
హ్యాపీ ఉగాది.
ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఉగాది పండుగకు ఉగాది పచ్చడి చేశాం కదా. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే RajKalyan videos subscribe చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క ప్రోత్సాహంతో, మీ యొక్క సపోర్ట్తో నేను మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.